ఆ తమ్ముడు అబ్బాయి చౌదరి గారి చిన్నాన్నగారి కొడుకు నాని అంటారు. నలభై ఏడాది దీంట్లో కోడికలు ఏంటి వచ్చి మమ్మల్ని చంప చేపడు చేసావా అని అది ఇది అని ఎక్కడ పెట్టు పోతుంది ఎక్కడ పాతి నన్నే అట్లా అన్నమాట.
ఆహా!
నేను చేతనాడు చేస్తాను ఏంటంటే నేను బతకటానికి మీ దగ్గరికి వచ్చి నీ చేతనాడు చేస్తాను బాబు, నేను దండం పెడతాను బాబు అంటే ఊళ్ళో ఉండే ఆ కోళ్ళు కూడా.
హ్మ్. ఆహా!
ఆ తమ్ముడు అబ్బాయి చౌదరి గారి చిన్నాన్నగారి కొడుకు నాని అంటారు. నలభై ఏడాది దీంట్లో కోడికలు ఏంటి వచ్చి మమ్మల్ని చంప చేపడు చేసావా అని అది ఇది అని ఎక్కడ పెట్టు పోతుంది ఎక్కడ పాతి.
ఆహా!
ఆ తమ్ముడు అబ్బాయి చౌదరి గారి చిన్నాన్నగారి కొడుకు నాని అంటారు. నలభై నన్నే అట్లా అన్నమాట. నేను చేతనాడు చేస్తాను ఏంటంటే నేను బతకటానికి మీ దగ్గరికి వచ్చి నీ చేతనాడు చేస్తాను బాబు, నేను దండం పెడతాను బాబు అంటే.
హ్మ్.
చిన్ని గారు కొట్టలేదు నన్ను, బండి మీద కింద పడిపోయాను. వాళ్ళే తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆ రంగ మా పిల్లలు వచ్చి వీళ్ళు కలిసి హాస్పిటల్లో జాయిన్ చేసి అతను ఈ మాటను ఎట్ట కల్పించారో మరి ఎట్లా చేశారో అదైతే నాకైతే తెలియదు. నుంచి వస్తున్నాను కమ్మరి రోడ్డు నుండి పనికి వెళ్ళి ఇంటికి వస్తుంటే బండి నుంచి పడిపోయాను నేను. ఆ కమ్మరి కుర్రోడు మా వాళ్ళు గమలోడు కుర్రోడు తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశారు. జాయిన్ చేసిన తర్వాత ఎక్స్రేలు అవి తీశారు. తీసిన తర్వాత ఎక్స్రేలో కుర్రోళ్ళు అనుకున్నాను. ఒక అతను వచ్చి ఎవరు కొట్టారు ఏంటి అసలు ఎడదగలేని అడిగారు. ఎట్టకొట్టి పడ్డాను వదిలేయమన్నాను, వదలలేదు. మళ్ళీ ఫోటోలు అవి తీసుకుని వీడియోలు అవి తీస్తున్నాను. మన డాక్టర్ హాస్పిటల్లో మనిషి అనుకున్నా అసలు నేను. ఆయన వచ్చి మరి ఇట్టు పడిపోయే వాళ్ళు అతను కొట్టారు అది ఇది అని అడిగాడు. ఎవరు కొడతాం కాదండి, నేను పడిపోయానని చెప్తుంటే ఎందుకంటే ఇట్లా అన్నారని తలుపేసి అందరూ బయట పంపించేది. వీళ్ళందరూ ఎవరు లేరు లోపల. నన్ను పడుకోబెట్టి అట్లా తీసి ఫోటో తీసేసుకుని వెళ్ళిపోయాడు ఆయన. దీని ఏం చేశారంటే సెల్లో పెట్టి నేను అనుకోకుండానే ఆ మాటలు కల్పించు నా వాయిస్ కల్పించి ఎట్ట పెట్టారు వేరే పెట్టేసి మొత్తం వదిలేరు అంటున్నారు. మరి అది ఎట్లా వచ్చిందో నా మాట వాయిస్ ఎట్లా తీశారో ఎట్లా పెట్టారో అదే మరి నాకైతే తెలియదు. నాకైతే పెద్ద ఒప్పుకోలేదు ఆ రోజు. వాళ్ళు ఆ రోజు.